హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మన వైజాగ్ విశాఖపట్నం నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ అనేది వచ్చున్నారు. ఇక్కడ మొత్తం ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటిలో సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి ఎంతకి ఇప్పించాను అనే డీటెయిల్స్ అయితే మనం అన్న వాళ్ళతో మాట్లాడతాను. తర్వాత వచ్చేసి పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక్కడ మనకి 80 కట్టున్నాయి కదా, మొత్తం వచ్చి 80 పొట్టేల పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు అనేది మనకి 80 పొట్టేల పిల్లలు ఉన్నాయి. 80 పొట్టేల పిల్లలు సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి ఒక 42 పిల్లలు అయితే మనకి సెలెక్ట్ పరంగా నేనే దగ్గరుండి అవి అన్న వాళ్ళకి ఇప్పించాను. ఈ 42 పొట్టేల పిల్లలు మనకి జత ఎంతకి ఇప్పించాము, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, పూర్తి అడ్రస్ అనేది మన అన్న వాళ్ళతో కనుక్కుందాం. కానీ కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం బ్రదర్, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ మార్కెట్ వీడియోస్ తర్వాత నేను మధ్యలో వీడియో అనేది పెట్టలేదు. ఈరోజు మనకి ఆదివారం, నేను శుక్రవారం వీడియో పెట్టాను, తర్వాత మధ్యలో ఏ వీడియోలు పెట్టలేదు. పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు చాలా వరకు మన సబ్స్క్రైబర్సు పొట్టేలు పిల్లలు కానీ గొర్రెల కంటే ఎక్కువ ఈ మధ్య కాలంలో గొర్రెలు కాకుండా మేకలు మేకపోతులు బ్రదర్. పొట్టేళ్ళు గొర్రెల కంటే మేకలు మేకపోతులు అనేది కావాలని చాలామంది అయితే మనకు కాల్ చేస్తున్నారు. ఈ వీడియో చూసి అర్థం చేసుకున్నా, మనకి పల్లెల్లో మేకల కట్టలు అనేది తక్కువగా ఉన్నాయి. మేకల కట్టలు దొరికేది కొంచెం కష్టంగా ఉంది. మీకు మేకలు కానీ మేక పోతులు కావాలనుకుంటే మన గూడూరు మార్కెట్కి కానీ మైదుకూరు మార్కెట్, గూడూరు మార్కెట్ వచ్చి మనకి శుక్రవారం బ్రదర్. శుక్రవారం రోజు మీకు మేకలు కావాలన్నా సరే మేక పోతులు కావాలన్నా మాత్రం శుక్రవారం రోజు మీరు మార్కెట్కి రండి. మార్కెట్లో మీకు 20 కావాలన్నా 30 కావాలన్నా అనేది మేకల కట్టలు అనేది దొరుకుతాయి. తర్వాత మేక పోతులు కూడా కావాలనుకునే వాళ్ళు మార్కెట్కి రండి బ్రదర్. ఎందుకంటే పల్లెల్లో అనేది దొరికేది కష్టంగా ఉంది. ఎక్కడ కూడా తిరుగుతున్నా కానీ మేకల కట్టలు అమ్మకానికి ఉన్నాయి, ఈ వీడియో పెట్టు అనే వాళ్ళు లేరు. మా దగ్గర గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, ఎవరైనా ఉంటే చెప్పు, వీడియో అప్లోడ్ చేయి అనేది చాలామంది కాల్ చేశారు. ఈ మధ్యకాలంలో ఇంటి దగ్గర నేనే కొన్ని గొర్రెలు సొంతంగా వేరే వాళ్ళకి కావాలి అంటే వేరే వాళ్ళకి గొర్రెలు అనేది కొనడానికి కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ లేకపోతే మా మైదుకూరు మార్కెట్కి వెళ్ళాల్సి ఉంది. నిన్న శనివారం అనేది మైదుకూరు మార్కెట్కి వెళ్ళాలి. కానీ మన దగ్గర ఇంతకుముందు గొర్రెలు ఉంటే అమ్మేశాను. తర్వాత మళ్ళీ అన్న మాకు గొర్రెలు కావాలి ఇప్పించారంటే మేము మేపుతాము అంటే నా సొంతంగా నాకు గొర్రెలు కావాలని ఒక 2-3 రోజుల నుంచి పల్లెల్లో రైతుల దగ్గర తిరుగుతున్నాను. మ్యాక్సిమం నిన్నైతే ఒక 30 గొర్రెలు అనేది కొన్నాను. ఇంకపోతే ఇంకొక 30 గొర్రెల కోసం తిరుగుతున్నా. అందువల్లని వీడియోస్ అనేది తీయడానికి అప్లోడ్ చేయడానికి టైం కుదరడం వల్ల ఉదయం వెళ్తే సాయంత్రం పడుతుంది. కాబట్టి నిన్న మార్కెట్కి శనివారం నిన్న మైదుకూరు మార్కెట్కి వెళ్ళాల్సి ఉంది. వేరే దగ్గర గొర్రెలు ఉన్నాయని ఫోన్ చేశారు. ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళేసి ఒక 30 గొర్రెలు అనేది తీసుకొచ్చాను. పోతే ఇంకొక 30 గొర్రెలు సెట్ అయిందంటే తర్వాత నుంచి ఇంక మనం బయట మార్కెట్లకి తెలంగాణ వెళ్ళాలి అనుకున్నా కానీ ఈ పని మీద ఆ తెలంగాణ సైడ్ అనేది వెళ్ళలేకపోయాను. ఖచ్చితంగా నెక్స్ట్ వారం శుక్రవారం మన గూడూరు సంత అయిపోయిన వెంటనే ఫ్రైడే ఆ రోజు నైట్కే నేను తెలంగాణ అనేది వెళ్ళిపోతాను. శనివారం వచ్చేసి అక్కడ చిలకల్ల సంత ఉంది. తర్వాత వచ్చేసి ఆ పక్కన నందిగామ, చాలా మార్కెట్లు ఉన్నాయి అక్కడ తెలంగాణ సైడు. ఖచ్చితంగా నెక్స్ట్ వారం మనకి తెలంగాణ మార్కెట్ వీడియోస్ అయితే వస్తాయి. తర్వాత వచ్చేసి ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కూడా తెలంగాణ సైడ్ చాలా ఉన్నాయి. అన్న వాళ్ళు కాల్ చేస్తారు, వెంకీ నువ్వు తెలంగాణ సైడ్ వచ్చావంటే ఖచ్చితంగా మా ఫామ్స్ విజిట్ చేయండి అని చాలామంది కాల్ చేస్తున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్రైడే అయిపోగానే మన Telangana side market videos, farm use చేసే వీడియోస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇంకా పోతే చాలా రోజుల తర్వాత ఇలా మనం పల్లెల్లో పొట్టేళ్ళు కానీ గొర్రెలు వీడియోలు అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించి చాలా రోజులైంది. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేస్తున్నారు, రావడం లేదు. తర్వాత వచ్చేసి మార్కెట్కి వస్తామంటున్నారు, మార్కెట్కి కాల్ చేస్తారు, ఆ వెంకీ అన్న మేము బయలుదేరేసాం మార్కెట్లోకి వస్తాం, మాకు ఒక 100 కావాలి, ఒక 70 కావాలని ఫోన్ చేస్తారు. తర్వాత మార్కెట్కి వచ్చిన తర్వాత ఆ నెంబర్లకు కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లే. వాళ్ళు మార్కెట్కి వస్తున్నారా అర్థం కాలేదు, మార్కెట్కి రాలేదని అర్థం కాలే. మీరు వస్తున్నామని చెప్పిన తర్వాత ఇంకెవరైనా వస్తుంటే రావద్దని చెప్తున్నా. ఎందుకంటే ఒక ఇద్దరికి ముగ్గురికి మాత్రం ఇప్పించేదానికి టైం ఉంటుందన్న. ఇక్కడ అందరినీ రమ్మని పిల్లలు ఇప్పించకపోతే బాగోదు. అందుకని ముందు మీరు కన్ఫామ్గా వస్తాము అంటే మీ నెంబర్ అనేది సేవ్ చేసుకుంటారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే మార్కెట్లోకి రావాలన్నా పల్లెల్లోకి రావాలన్నా మీరు కన్ఫామ్గా వస్తాము అంటే మీ నెంబర్ అనేది సేవ్ చేసుకుంటాను. లేదంటే మీ నెంబరు కాల్ చేసినా మార్కెట్లోకి వస్తే ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే మీరు రావాలి అనుకుంటే కన్ఫామ్గా చెప్పండి. ఓకేనా? మన అన్న వాళ్ళకి పల్లెల్లో అనేది మొత్తం 80 పొట్టేల పిల్లలు ఉన్నాయి. 80 పొట్టేల పిల్లలు మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఒక 42 పొట్టేల పిల్లలు అయితే ఇప్పించాం మనకి. ఇవి జత ప్రైజ్ అనేది మనం 15,500 మీద మన అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాను. మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఇంకా పల్లెల్లో రైతు దగ్గర గొర్రెలు అనేది ఆ రేపటి నుంచి పల్లెల్లోకి వెళ్తున్నా. మేకలున్నా మేకల వీడియో పెడతాను, మేక పోతులు ఉన్నా మేక పోతుల వీడియో పెడతాను. లేదు మనకి రైతు వారీగా గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ గొర్రెల కట్టలు అనేది ఈ మధ్యకాలంలో చాలా రోజుల నుంచి మన వీడియోలో అనేది గొర్రెల కట్టలు రావడంలో చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న గొర్రెలు కావాలి, గొర్రెల వీడియోలు పెట్టండి అని. ప్రజెంట్ నాకు అలాంటి వీడియోలు లేకపోవడం వల్ల మీకు పంపించలేకపోయాను. ఖచ్చితంగా రేపటి నుంచి పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెల కట్టలు అనేది ఖచ్చితంగా మన ఛానల్లో వస్తాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఓకే, పొట్టేళ్ళైనా ఏదైనా సరే ఒకసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని కొన్నారు, ఎంతకు తీసుకున్నారు అనేది అన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం.
ఎవ్రీవన్ అన్న, మేము వెంకీ అన్న ఛానల్ లాస్ట్ 1 ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాం. ఫాలో అయ్యి మేము కూడా విశాఖపట్నం వేచలం, చోడవరం దగ్గర వేచలంలో మేము ఒక ఫామ్ని కన్స్ట్రక్షన్ చేసాం.
కొంచెం గట్టిగానా? ఓకేనా?
దానికి ఫస్ట్ బ్యాచ్గా మన వెంకీ అన్న దగ్గర నుంచి 42 పట్టుకెళ్తున్నాం.
First batch.
First బ్యాచ్గా 42 పట్టుకెళ్తున్నాం.
ఓకేనా అన్న? మొత్తం ఎన్ని ఉన్నాయి కట్ట?
కట్ట 42 అన్న, కట్ట 80
మొత్తం కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి? 80 ఉన్నాయి. వాటిలో మనం సెలెక్ట్ పరంగా 42 తీసుకున్నాం.
సెలెక్టెడ్ 42 పట్టుకెళ్తున్నాం.
15,000 5,000 15,500.
500, 15,500 అయితే పడింది మనకి. సెలెక్ట్ పరంగా మ్యాక్సిమం 5 మంత్స్ పిల్లలు ఎక్కువ వచ్చి ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు తక్కువే. కొమ్ము వచ్చిన పిల్లలే తీసుకున్నాం.
కొమ్ము వచ్చిన.
ఓకేనా? ఇంక వీటికి వ్యాక్సిన్ అయితే వేయలేదంట వాళ్ళు. మీరు వెళ్ళినాక డిపార్ట్మెంట్ చేసుకొని వ్యాక్సిన్ అయితే వేయించుకోండి. మన పేరన్నా?
తరుణ్ అన్న.
తరుణ్ అన్న. మన పేరు?
నా పేరు నాయుడు అండి.
నాయుడు అండి. సరే అండి, ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం.
ఓకే.
అయినా అన్న వాళ్ళకి ఒకసారి రేటింగ్ చూపించండి అన్న. ఒరిజినల్ రేటింగు మామూలుగా ఇది 0. ఓకేనా? మన సబ్స్క్రైబర్ మార్కెట్కి రాకుండానే పల్లెల్లో కావాలన్నా అని అన్న వాళ్ళు అని 2 డేస్ నుంచి కాల్ చేశారు. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత మనకి మొత్తం 80 పొట్టేళ్ళు ఉన్నాయి brother. మొత్తం మనకి 80 పొట్టేళ్ళు, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పొట్టేళ్ళు అనేది 80 పొట్టేళ్ళు అని ఉన్నాయి. 80 పొట్టేళ్ళు అనేది మనం సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి 42 పొట్టేళ్ళు అయితే ఇప్పించాం. జోడి 15,500 మీద మన అన్న వాళ్ళకైతే వైజాగ్ దగ్గరలో నుంచి అన్న వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అన్న వాళ్ళకి సెలెక్ట్ పరంగా దగ్గరుండి నేనే పిల్లలు అనేది సెలెక్ట్ చేసి బండికి అనేది లోడ్ చేసి పంపిస్తున్నాను. ఓకేనా? చూపించే వాళ్ళకి. సరే, అక్కడ సేనన్న వస్తాడు, కొంచెం జాగ్రత్త. నువ్వు పోతున్నావు, అన్న వస్తాడా? ఇద్దరం పోతారా? సరే, జాగ్రత్త అయితే. ఓకేనా? మొత్తం అయితే మనకి 42 పొట్టేళ్ళు అయితే మన అన్న వాళ్ళకి వైజాగ్ అనేది ఈ లోడ్ అనేది వెళ్తుంది. ఇలా పల్లెల్లో ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఫోన్లో అనేది మాట్లాడుతున్నాం. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.